Hi friends, Kala vlogsలో ఈరోజు ఈజీ అండ్ టేస్టీగా ఉండే కస్టర్డ్ హల్వా లేదా కస్టర్డ్ బర్ఫీని ఎలా తయారు చేసుకోవాలో చూద్దాము. ఈ కస్టర్డ్ హల్వాని పది నిమిషాల్లో చిటికలో తయారు చేసుకోవచ్చు. దీనికి ముందుగా స్టవ్ ఆన్ చేసుకొని ప్యాన్ పెట్టి హాఫ్ టేబుల్ స్పూన్ నెయ్యి వేసుకొని డ్రై ఫ్రూట్స్ వేయించుకొని పక్కన ఉంచుకోవాలి. ఇప్పుడు అదే ప్యాన్లో one cup sugar, one and half cup water పోసుకొని షుగర్ బాగా కరిగేంత వరకు లో ఫ్లేమ్లో ఉడి కలుపుతూ ఉడికించుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని one and half cup custard పౌడర్ని ఇందులో ఉండలు లేకుండా కలుపుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని లో ఫ్లేమ్లో కస్టర్డ్ పౌడర్ని కలుపుతూ దగ్గరగా అయ్యేంత వరకు ఉడికించుకోవాలి. నేను ఇక్కడ షుగర్ని కొంచెం తక్కువగా తీసుకున్నాను, అందుకే ఇందులో రెండు టేబుల్ స్పూన్ల జాగరీ పౌడర్ని కూడా వేస్తున్నాను. ఈ జాగరీ పౌడర్ కూడా ఇందులో బాగా కలిసేలా లో ఫ్లేమ్లో ఇలా కలుపుతూ ఉడికించుకోవాలి. ఈ మిశ్రమం అంతా కొంచెం దగ్గరగా వస్తున్నప్పుడు ఇందులో టూ టీ స్పూన్స్ నెయ్యి కూడా వేసుకొని ఇలా కలుపుతూ ఉడికించుకోవాలి. ఇప్పుడు ఈ కస్టర్డ్ మిశ్రమం అంతా బాగా చిక్కబడుతుంది. ఇప్పుడు ఇందులో ఇలాచీ పౌడర్ని అలాగే ఫ్రై చేసి పక్కన పెట్టుకున్న డ్రై ఫ్రూట్స్ని కూడా ఇందులో వేస్తూ కలుపుతూ ఉడికించుకోవాలి. ఫ్లేమ్లో ఇలా కలుపుతూ ఈ మిశ్రమం అంతా చిక్కబడేలా ఉడికించుకోవాలి. మిశ్రమం అంతా ప్యాన్ నుంచి విడిపోయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకొని ఆల్రెడీ నెయ్యి రాసి పెట్టుకున్న ప్లేట్లో ఈ కస్టర్డ్ మిశ్రమాన్ని స్ప్రెడ్ చేయాలి. కావాలనుకుంటే పైన డ్రై ఫ్రూట్స్ కూడా వేసుకోవచ్చు. ఈ హల్వా సెట్ అయ్యాక ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని సర్వ్ చేసుకోవాలి. ఎంతో టేస్టీగా ఉండే కస్టర్డ్ బర్ఫీ రెడీ. ఈ వీడియో నచ్చితే please like, share and subscribe. Thank you.